Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్షు తక్కువైపోవును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వమానవాళికి దేవుడు సంపూర్ణ ఆయుష్నే ఆయన ఇచ్చారు. 70 సంవత్సరములు, అధిక బలమున్న 80 సంవత్సరములు, దాని తర్వాత ఆయాసము, దగ్గు, దాని తర్వాత అంతా కూడా ప్రయాసే. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అల్పాయుష్తో ఎందుకు చనిపోతున్నారు, ఆయుష్ని ఎందుకు తగ్గించుకుంటున్నారంటే దేవుని యందు భయభక్తులు లేకుండా ఇష్ట ప్రకారం బ్రతకడం, ఇష్ట ప్రకారం వ్యసనాలకు బానిసలవ్వడం, వ్యసనాల నుండి బయటకు రాలేక, దేవుని యందు భయము భక్తి లేక అనేక జీవితాలు ఈరోజు ఆయుష్ను వారికై వారే తగ్గించుకొనుచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. నీ ఆహారం కాదు, నీ బలము కాదు, నీ శక్తి కాదు, నీ ట్యాబ్లెట్స్ కాదు, ఏవి కూడా కాదు. వాటన్నిటికంటే ఎక్కువగా మొట్టమొదటిగా దేవుని యందు భయము భక్తి నీవు కలిగి ఉన్నట్లయితే దీర్ఘాయువు అనగా ఈ లోకంలో 70, 80, 100 దానికంటే కూడా మనం ఈ లోకంలో నుంచి విడిచిపెట్టి వెళ్ళినా కూడా అనేక మంది జ్ఞాపకము చేసుకొనుచు ఉంటారు. అలాగే ప్రభుతోటే ఎవరైతే ఈ లోకములో మానవునిగా ఈ లోకములో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ప్రభువుతో నిత్యరాజ్యములో యుగ యుగములో ఉంటారు. దీర్ఘాయువు. ప్రియ దేవుని బిడ్డలారా, వేల సంవత్సరాలు యుగ యుగములు ఆయనతోటి ఉండేటువంటి గొప్ప ధన్యత మనం పొందుకోవాలంటే ఈ లోకములో మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఉచితముగా ఇస్తున్నటువంటి దీర్ఘాయు ప్రియ దేవుని బిడ్డ, ఉచితముగా ఇస్తున్న ఆశీర్వాదం ఇది. నీ డబ్బుతోనూ, నీ బంగారంతోనూ, నీ జ్ఞానంతోనూ, నీ తెలివితోనూ, నీకున్న డిగ్రీస్తోనూ ఇది పొందుకోలేవు. కేవలము నజరేయుడైన యేసయ్య మీద భయము భక్తి గాని కలిగి ఉంటే, వాక్యము మీద భయము భక్తి కలిగి ఉంటే నీవు దీర్ఘాయుష్మంతుడుగా, దీర్ఘాయుష్మంతురాలుగా ఈ లోకములో నీవు ఉంటావు, నిత్యరాజ్యములో నీవు ఉంటావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, చిన్న చిన్న యవ్వన బిడ్డలు కూడా వ్యసనాలకి బానిసలైపోయి యాక్సిడెంట్లతో భయంకరమైనటువంటి పరిస్థితులలో వారి ఆయుష్ను వారే తగ్గించుకుంటున్నారు. దేవుడు రాసింది కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు రాసింది కానే కాదు. చాలామంది భయభక్తులు లేకుండా ఇష్టానుసారమైన విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి వారి శరీరాన్ని, వారి అవయవాలను పాడు చేసుకుంటూ వారి జీవితాన్ని నాశనం చేసుకుంటూ అనేక మంది అల్పాయువుతోనే వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవైనా జాగ్రత్త కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నిన్ను దీర్ఘాయువుతో ఆయన తృప్తిపరుస్తాడు. దీర్ఘాయువు నీకు కారణం ఏంటి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. నీవు నీ మట్టుకు నీవు ఇతరులను చూస్తే పడిపోతావు, ఇతరులను చూస్తే నువ్వు తప్పిపోతావు, ఇతరులను చూస్తే నువ్వు కూడా పాపంలో పడిపోతావు. ఎందుకంటే లోకమంతా పాపంలో పడిపోయి ఉంది. నీకు ఈ లోకానికి సంబంధం లేదు, నీకు యేసయ్యకు మాత్రమే సంబంధం. కనుక నీవు ఇప్పటికైనా పరిశుద్ధంగా పవిత్రముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మానవుడికి ఇచ్చినటువంటి సంపూర్ణ ఆయుష్ని అనుభవించగలం. ప్రియ దేవుని బిడ్డ, దీర్ఘాయువుతో నిన్ను తృప్తిపరుస్తాడు ఆయన. అనేక మందికి ఆశీర్వాదకరముగా, దేవుని నామానికి మహిమకరముగా నిన్ను ఆయన ఉపయోగించుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల్లో నాయన ఏ విషయములో నాయన మీ మీద భయము భక్తి లేదో మీరే వారికి నాయన తెలివిని జ్ఞానమును దయచేసి మీ యందు భయభక్తులు కలిగి జీవించి దీర్ఘాయుష్మంతులుగా ఉండుటకు సహాయము చేయండి అయ్యా. ప్రభువా, ఎవరైతే నాయన వారి ఆయుష్ను తగ్గించుకుంటున్నారో వారికి ఇప్పటికైనా జ్ఞానాన్ని దయచేసి వ్యసనాలు విడిచిపెట్టి శరీరాన్ని అవయవాలను పాడు చేసుకున్నటువంటి పాడు పనుల నుండి విడుదల కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారు నమ్ముకున్నటువంటి కుటుంబాలను అయ్యా, వారికి ఉన్న బాధ్యతలను ఆయన విడిచిపెట్టి నాయన అనేక మంది నాయన ప్రభా తమ ఆయుష్ను తగ్గించుకుంటూ ఉన్నారు ప్రభువా. మీరే వారికి జ్ఞానమును దయచేయండి అయ్యా, మీరే కృపను చూపండి ప్రభువా, మీరే సహాయము చేసి వ్యసనాల మీద నాయన అయ్యా జయాన్ని వారికి దయచేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సంపూర్ణముగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.